అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్కి స్వాగతం. పాలకొల్లు నియోజకవర్గం దగ్గులూరులో నిర్మిస్తున్న ప్రభుత్వ మెడికల్ కాలేజ్ నిరసన ర్యాలీ కార్యక్రమంలో పాల్గొన్న మురళీరాజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అధినేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు చలో మెడికల్ కాలేజీ కార్యక్రమంలో జిల్లా పార్టీ అధ్యక్షులు ముదునూరి ప్రసాదరావు, నరసాపురం పార్లమెంటు పరిశీలకులు శ్రీ ముదునూరి మురళీ కృష్ణంరాజు, పాలకొల్లు నియోజకవర్గ సమన్వయకర్త గుడాల గోపి మరియు భీమవరం నియోజకవర్గ సమన్వయకర్త Chinnamilli Venkatarayudu, youth wing president Chigurupati Sandeep, student wing president జిల్లా అధ్యక్షులు అరిగేల అభిషేక్, జిల్లా యూత్ స్టూడెంట్ వింగ్ మరియు మండల అధ్యక్షులు మరియు స్టేట్ జిల్లా అనుబంధ విభాగ అధ్యక్షులు, వివిధ హోదాల్లో ఉన్న ముఖ్య నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ప్రతి జిల్లాలోని కూడా ఒక మెడికల్ కాలేజీ ఉండాలి, దాని ద్వారా నిరుపేదలకు వైద్యం అందుద్ది, నిరుపేదలటువంటి పిల్లలు డాక్టర్లు అవుతారు, ప్రయోజకులు అవుతారని ఒక మంచి ఉద్దేశంతో రాజశేఖర రెడ్డి గారు ఏదైతే కళ్ళకన్నారో ఆ కలల్ని నిజం చేయాలని ఇరవై ఐదు ఇరవై ఆరు జిల్లాల్లోని, కొన్ని జిల్లాల్లో లేకపోతే పదిహేడు జిల్లాల్లో చరిత్రలో దేశంలో కానివ్వండి, రాష్ట్రంలో కానివ్వండి, ఎక్కడా లేనటువంటి విధంగా ఈ రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చినటువంటి ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. అలాంటి ఈ రాష్ట్రంలో ఇంత మంచి కార్యక్రమాన్ని చేపడితే ఈ రోజు కూటమి ప్రభుత్వం ఇవన్నీ ప్రైవేటీకరణ చేసి పెద్దల చేతిలో పెట్టాలని ఒక మంచి ఒక దురుద్దేశంతో ఈ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. దాని ద్వారా పేద ప్రజలు నష్టపోతారు, పేద పిల్లలు నష్టపోతారని ఒక ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు పెద్ద ఎత్తున యువత కానివ్వండి, విద్యార్థులు కానివ్వండి రోడ్డెక్కి గళం వినిపిస్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారికి కానివ్వండి, కూటమి ప్రభుత్వానికి కానివ్వండి, మేము అడుగుతా ఉన్నాం, ఎందుకు ఇంత మీకు నిరంకుశమైనటువంటి వైఖరి చేస్తున్నారు? నిరుపేదల పట్ల మీకున్నటువంటి శ్రద్ధ ఇదేనా అని అడుగుతా ఉన్నాం. నిరుపేదలు డాక్టర్లు అవ్వకూడదా? నిరుపేదలకు మంచి వైద్యం అందకూడదా? ఎందుకు ఇలాంటి కార్యక్రమం చేస్తా ఉన్నారు? మీరు చరిత్రహీనులుగా మిగిలిపోతారు. ఇక్కడ లోకల్ మంత్రి గారు ఎలక్షన్ ముందు ఎన్ని విన్యాసాలు చేశారు, ఇక్కడికి వచ్చి మీరు సెల్ఫీలు తీసుకుని రకరకాలు మభ్యపెట్టి ఈ రోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్దల చేతుల్లో పెట్టి నిరుపేదలకు అన్యాయం జరిగితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిరుపేదల పక్షాన్ని పోరాడుద్ది. ఈ అన్నిటిని కూడా పెద్దల చేతిలోకి వెళ్లకుండా కూడా అడ్డుకుంటుందని కూడా మీ అందరికీ మనం చేస్తున్నాం. అంతేకాదు, రైతులను మోసం చేశారు, మహిళలను మోసం చేశారు, బీసీలను మోసం చేశారు, యువతకు ఇరవై లక్షల రూపాయలు అన్నారు, నెలకు మూడు వేల రూపాయలు అన్నారు. ఏ ఒక్క హామీని అమలు జరపకుండా అన్ని పక్కన పెట్టి ఈ రోజు పరిపాలన చేస్తా ఉన్నారు. దాంతో పాటు పేదల వైద్యాన్ని కూడా మీరు కార్పొరేట్ కార్పొరేట్ చేతిలోకి పంపడం ఇది న్యాయమా అని అడుగుతా ఉన్నాం. ప్రజల ఆగ్రహానికి గురవుతారు. భవిష్యత్తులో మీరు తగిన మూల్యం చెల్లించుకోవడం తప్పదని కూడా మీకు మనవి చేస్తూ, ఇప్పుడన్నా ఒకసారి పురణాలు చేసి దీన్ని వెనక్కి తీసుకోకపోతే మీరు తగిన మూల్యం చెల్లించుకుంటారని కూడా మనం చేసుకుంటూ తెలియజేస్తాం.